ఈసారి పలమనేరులో గెలిచేది కాంగ్రెస్ పక్షమే. ఎవరు ఎన్ని చెప్పినా, ఏమి జరిగినా జరిగేది గెలిచేది కాంగ్రెస్ పక్షమే అంటూ ఉన్నారు. ఇది ఆంధ్రప్రదేశ్ మొత్తం గమనిస్తా ఉంది. ఈ మార్పు ఆంధ్రప్రదేశ్ లో సైలెంట్ గా ఆరంభమైంది. గెలిచేది కాంగ్రెస్ పక్షమే. వేల మంది, లక్షల మందిగా దండవుతారు. ఒక 15 రోజులు, 20 రోజులు, 30 రోజుల్లోనే గవర్నమెంట్లు మారిపోయినాయి పక్క రాష్ట్రాల్లో. ఇక్కడ ఇంకా 50 రోజులు ఉంది. ఈ 50 రోజుల్లో గవర్నమెంట్ మారిపోతుంది, షర్మిలమ్మ సీఎం కాబోతుంది. మా అందరి ఆశలు వచ్చేసిందన తప్పకుండా నెరవేరుతాయి.
బలహీన వర్గాల కోసం పోరాటం చేయడానికి మన శివశంకర్ గారు మన మధ్యలోకి వచ్చారు. మన వద్ద
ఓటు విలువ వచ్చేసి ఒక్కొక్క ఓటు విలువ ఒక్కొక్క కోటి రూపాయలు. ఇది మీరు నోట్ చేసుకోండి. ఇది ఓటు విలువ 2000 కాదు, 3000 కాదు, 4000 కాదు, కోటి రూపాయలు వచ్చేసి ఒక్కొక్క ఓటు విలువ. అరే ఇదే ఉంది కోటి రూపాయల ఓటు విలువ అనేసి అనుకోవచ్చు. మీ చేతికి డబ్బు రాకపోవచ్చేమో, కోటి రూపాయలు ఇచ్చి మిమ్మల్ని కొనలేకపోవచ్చేమో. 2000కు 3000కు ఆశ పెట్టించి లేదా బెదిరించో లేకపోతే వచ్చేసి అందరినీ పిలుచుకొని పోయి వేరే ఆప్షన్ లేకుండా ఓట్లు వేయించుకోవచ్చేమో. కానీ ఈ 5 ఏళ్లలో మీ ఓటు విలువ కోటి రూపాయలు కానీ చూపించకపోతే కాంగ్రెస్ పక్షం ఇంకా ఈ పలమనేరు కాన్స్టిట్యున్సీలో ఒక్కొక్కరు ఓటు విలువ 1 కోటి రూపాయలు దీని విలువ అని మీరందరూ చెప్పకపోతే ఆ రోజు మీరు గమనించచ్చు. ఇంకా నెక్స్ట్ రాబోయే ఈసారి పలమనేరులో గెలిచేది కాంగ్రెస్ పక్షమే. ఎవరు ఎన్ని చెప్పినా, ఏమి జరిగినా జరిగేది గెలిచేది కాంగ్రెస్ పక్షమే. ఎందుకంటే ముస్లిమ్స్ మైనార్టీ సోదరులు కానీ, ఒక పక్క క్రిస్టియన్ సోదరులు కానీ, ఒక పక్క బడుగు బలహీన వర్గాలు కానీ, ఒక పక్క ప్రతి ఒక్క మనిషి, ఇది పేదోడ పార్టీ. పేదోళ్ళందరూ ఒక్కటైతే ఏం జరుగుతుంది? సామాన్యులందరూ ఒక్కటి జరిగితే ఒక అసామాన్య శక్తిగా ఎదుగుతుంది. ఈ రోజు వీకోట మండలంలో ఒక అసామాన్య శక్తిని మీరు చూస్తా ఉన్నారు. అంత ఈజీ కాదు. వీళ్ళందరూ వచ్చేసిందని వచ్చి అటెండ్ కావాలంటే అంత ఈజీ కాదు. డబ్బులు ఇచ్చింది లేదు, ఏమీ ఇచ్చింది లేదు, వాళ్ళే వచ్చి శాల వేసి వాళ్ళ డబ్బులతో వాళ్ళు ఆహ్వానం చేస్తా ఉన్నారంటే అందరిలో మార్పు కోరుకుంటా ఉన్నారు. ఇది ఆంధ్రప్రదేశ్ మొత్తం గమనిస్తా ఉంది. ఈ మార్పు ఆంధ్రప్రదేశ్ లో సైలెంట్ గా ఆరంభమైంది. గెలిచేది కాంగ్రెస్ పక్షమే. ఎంత బలంగా ఫైట్ చేసినా గెలిచేది కాంగ్రెస్ పక్షమే. కాంగ్రెస్ లో ఉండే లీడర్లందరికీ నా విన్నపం, దయచేసి కొంచెం బలంగా నిలబడి, స్ట్రాంగ్ గా నిలబడి మీరు నాయకత్వాన్ని ముందరకు తీసుకుని వెళ్ళండి. కొన్ని వందల మంది, వేల మంది, లక్షల మందిగా దండవుతారు. ఒక 15 రోజులు, 20 రోజులు, 30 రోజుల్లోనే గవర్నమెంట్లు మారిపోయినాయి పక్క రాష్ట్రాల్లో. ఇక్కడ ఇంకా 50 రోజులు ఉంది. ఈ 50 రోజుల్లో గవర్నమెంట్ మారిపోతుంది, షర్మిలమ్మ సీఎం కాబోతుంది. మా అందరి ఆశలు వచ్చేసిందన తప్పకుండా నెరవేరుతాయి. ఇంతటితో పలమనేరు నియోజకవర్గం బి శివశంకరు తప్పకుండా గెలిచి మళ్ళీ మీ ముందుకి ఒక 60 రోజుల్లో మళ్ళీ వస్తాను. గూడెం గూడెము తిరుగుతాను, ఇక్కడే ఉంటాను. నా ఇల్లు 5 మండలాల్లో ఉండే పార్టీ కార్యాలయాల ఆఫీసే నా ఇల్లు. పలమనేరులో పార్టీ కార్యాలయం ఆఫీసు, వీకోటలో ఒక పార్టీ కార్యాలయం ఆఫీసు, బైరెడ్డిపల్లిలో ఒక పార్టీ కార్యాలయం ఆఫీసు, ఉన్న 5 మండలాల్లో పెద్ద పంజాబీలో ఒక పార్టీ కార్యాలయం ఆఫీసు, గన్నవరంలో ఒక పార్టీ కార్యాలయం ఆఫీసు. 5 పార్టీ కార్యాలయాల ఆఫీసుల్లో మీరు వచ్చినప్పుడు ఒక 1 అవర్ లేట్ కావచ్చేమో, కానీ తప్పకుండా డైరెక్ట్గా ఉంటాం, అన్నోళ్ళందరూ ఉంటాం, అందరూ మమేకంగా కలిసికట్టుగా నిర్ణయాలు తీసుకున్నాం. ఇక్కడ వచ్చే ఫండ్ ఒక్కరు. ఈరోజు వీకోట మండలంలో మన వీకేసీ పార్టీని ఇంకా వీసీకే పార్టీని ఇంకా అందరూ కాంగ్రెస్కి మద్దతు తెలపడము రియలీ ఆనందదాయకం. కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఎంత బలంగా వచ్చేసి పుంజుకుంటా ఉంది అంటే మనకి కర్ణాటక, మన తెలంగాణ రెండు చాలా బెస్ట్ ఎగ్జాంపుల్గా ఉన్నాయి. మన గణపతి అన్న వీసీకే పార్టీ నుండి ఈరోజు వీకోట మండలం మీద మద్దతు తెలపడము రియలీ ఇది చాలా వరకు వచ్చేసి ఆనందదాయకం. ఈరోజు పెద్ద పెద్ద బ్యానర్లు, పెద్ద పెద్ద హడావిడి చాలా గమనిస్తూనే ఉంటారు. చాలా బలమైన పార్టీలు ఉంటే పెద్ద పెద్ద బ్యానర్లు, హడావిడి, టపాసులు, హంగామా ఉంటేనే పెద్ద పెద్ద పార్టీలు ఇది గెలుపొందే పార్టీ ఇదే అదా అదా ఇదే అనే ఒక దీంట్లో ఉండిపోయినాం భ్రమలో. కానీ ఏ పార్టీ అయితే గెలుస్తుందని చెప్పి ఉన్నాయో ఆ పార్టీలో చిత్తు చిత్తుగా ఓడిపోయిన పరిస్థితి కర్ణాటకలో చూసినాం. ఏ పార్టీలు అయితే గెలుస్తాయని చెప్పేసి అనుకున్నామో తెలంగాణలో కూడా చిత్తు చిత్తుగా ఓడిపోయి కాంగ్రెస్ పార్టీ వచ్చిన సందర్భాలను మనము దగ్గరలోనే గమనించినాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్క ఇలాంటి పార్టీలు అందరూ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్గా ఉన్నారు. ఇది పేదవాడి పార్టీ, ఇది గొప్ప గొప్ప ధనికుల పార్టీ, మహానాయకుల పార్టీ కాదు, పేదవాడి పార్టీ. మెయిన్గా నేను ఒక ముక్కుసూటిగా ఒక మాట చెప్పాలనుకుంటాను ఈ సందర్భంగా. ఊరుల్లో వాడల్లో ఇప్పుడు వరకు కష్టపడతా కష్ట జీవులు అనేటోళ్ళు ఎంతో మంది కాంగ్రెస్ పార్టీని కానీ మన ఈ ఒక వీసీకే పార్టీ లాంటి విముక్తి చిరుతల కక్షి పార్టీ, ఇలాంటి పార్టీలన్నింటినీ ఎందుకు పేదవాళ్ళు వచ్చేసి నమ్ముకొని ఉన్నారంటే ఇంతవరకు వీళ్ళకి ఈ బీజేపీ పార్టీ లాంటివి కానీ ఇప్పుడున్న లోకల్ పార్టీలు కానీ ఇలాంటి పార్టీల మీద వీళ్ళు ఎవరికి విశ్వాసం అనేది లేదు. ఇది ఆ కాలం ఇంకా మనమంతా గమనిస్తూ ఉన్నాం. తప్పకుండా ఈ రోజు పలమనేరు నియోజకవర్గం ఇంకా చెప్తా ఉన్నాము, ఈ వీసీకే పార్టీ ఇక్కడే కాదు ఆంధ్ర రాష్ట్రం మొత్తమును వచ్చేసి ఇలాంటి పార్టీలన్నీ కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలుపుతున్నాయి. అందరూ మద్దతుతోటి ఈ రోజు 50 రోజుల్లో ఉన్న ఈ 50 రోజుల్లో తప్పకుండా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని ధీమా వ్యక్తం చేస్తా ఉన్నాను.
మన షర్మిలమ్మ నాయకత్వంలో, షర్మిలమ్మ గారు ఇంకా కాబోయే సీఎం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. ఈ రాష్ట్రం బాగుపడాలంటే ఇట్లా జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ చూసేసినాం, ఇటువైపు చంద్రబాబు నాయుడు గారిని ఆల్రెడీ చూసేసినాం. ఇద్దరు నుండి ఆంధ్ర రాష్ట్రానికి ఒరిగిందేమీ లేదు. ఇంకా పేద రాష్ట్రంగా అయిపోయింది, అప్పుల రాష్ట్రంగా అయిపోయింది, కూరుకుపోతా ఉంది. ఇంకొక 5 ఏళ్ళు కానీ వీళ్ళిద్దరికి అధికారం ఇస్తే ఆంధ్రప్రదేశ్ నామ రూపాలు లేకుండా ఇప్పటికి ఇంక 20 ఏళ్ళు కష్టపడితే కానీ ఒక కర్ణాటక లాగా, ఒక తెలంగాణ లాగా ఇంప్రూవ్మెంట్ అయ్యేది చాలా కష్టం అనిపిస్తా ఉంది. ఎందుకంటే 24 గంటలు తెలంగాణ కర్ణాటకని అతి దగ్గరగా చూస్తున్నాం కాబట్టి, ఈ ఆంధ్రాన్ని అతి దగ్గరగా చూస్తున్నాం కాబట్టి, అవి రెండిటిలాగా డెవలప్మెంట్ కావాలంటే ఇంక 20 ఏళ్ళు కష్టపడాల్సిన పరిస్థితి ఉందేమో అనిపిస్తా ఉంది. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే 20 ఏళ్ళు అవసరం లేదు. ఒక్క 5 సంవత్సరాలలో, ఒకే ఒక 5 సంవత్సరాలలో తప్పకుండా తెలంగాణకి ధీటుగా, ఇటువైపు మన కర్ణాటక రాష్ట్రానికి ధీటుగా ఈ ఆంధ్రప్రదేశ్ని డెవలప్మెంట్ చేసుకునే దానికి కాంగ్రెస్ పార్టీ నుండి మాత్రమే సాధ్యమనేది ధీమా వ్యక్తం చేస్తా ఉన్నాను ఇక్కడ నుండి.